Hi everyone, ఈ రోజు నక్షత్ర వాటికను చూపిస్తున్నాను. ఇది ప్రయాగరాజులో అతిపెద్ద చంద్రశేఖర్ ఆజాద్ పబ్లిక్ పార్కులో జన్మ నక్షత్రాలకు సంబంధించిన వృక్షాలకు ప్రదక్షిణం చేయడం వలన పుణ్యఫలం దక్కుతుందని బోర్డులో రాసుంది. ఇది ఈ పార్క్కి 6 గేట్లు ఉంటాయి. గేట్ నెంబర్ 1లో నక్షత్ర వాటిక ఉంది. ఇక్కడ 27 రకాల చెట్లు నాటారు. 27 నక్షత్రాలు వాటి శాస్త్రీయ ప్రాముఖ్యతను బోర్డులో కూడా లిఖించారు. అవి చెట్లు నక్షత్రాలు హిందీలోను సంస్కృత్లోను రాసున్నాయి. అవి నేను ఇప్పుడు ఏంటో చెప్తాను. శ్రావణ నక్షత్రం జిల్లేడు చెట్టు, ధనిష్ట జమ్మి చెట్టు, శతభిషం కదంబం చెట్టు, పూర్వభాద్ర మామిడి చెట్టు, ఉత్తరభాద్ర వేప చెట్టు, రేవతి పిప్ప చెట్టు, అశ్విని మూషిని చెట్టు, భరణి ఉసిరి చెట్టు, కృత్తిక అత్తి చెట్టు, రోహిణి నేరేడు చెట్టు, మృగశిర సండ్ర చెట్టు, ఆరుద్ర శిశుపాల చెట్టు, పునర్వసు ఎదురు చెట్టు, పుష్యమి రావి చెట్టు, అశ్లేష నాగకేసర చెట్టు, మకా నక్షత్రం మర్రి చెట్టు, పుబ్బ మోదుగ చెట్టు, ఉత్తర జువ్వి చెట్టు, హస్త కుంకుడు చెట్టు, చిత్త మారేడు చెట్టు, స్వాతి అర్జున చెట్టు, అనురాధ పొగడ చెట్టు, విశాఖ ఈత చెట్టు, మూల సాలవృక్షం, పూర్వాషాఢ కొండగన్నేరు చెట్టు, ఉత్తరాషాఢ పనస చెట్టు, జ్యేష్ఠ దేవదారు చెట్టు. 27 నక్షత్రాలు ఆజాద్ పార్క్లోనే ఉన్నాయి. ఆజాద్ యొక్క వీరమరణంతో ఇది భారతదేశంలో స్వతంత్ర పోరాటాలు ఒక ముఖ్య స్థలంగా మారింది. 133 ఎకరాల్లో ఉంది ఈ పార్కు. నా వీడియోలో నార్త్ ఇండియాలో ఉన్న కల్చరు, ఫుడ్, డ్రెస్ కోడ్, పూజ విధానం అన్నీ కాస్త సౌత్ కన్నా డిఫరెంట్గా ఉంటాయి. అవన్నీ నా వీడియోలో చూపిస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాచ్ చేయండి. జై హర హర మహాదేవ్. Please subscribe. Thank you for all watching.